పుస్తకం పేరు వడ్లగింజలు. కథ Acharyudu Acharyudu. రచయిత Sripada Subrahmanya Sastri. Acharyudu Acharyudu దర్జాగా టార్చిలైట్ ఊపుకుంటూ వస్తూ ఉండడం వల్ల ఎదుట కొంచెం పక్కగా ఉన్న తాటి చెట్టు నానుకుని ఏదో ఎత్తుగానూ తెల్లగానూ కనబడగా దెయ్యం బాబోయ్ అంటూ ఒక యువకుడు కంగారు పడగా, రెండో యువకుడు ఆ మాటతోనే అడలిపోయి ఎక్కడ్రా అంటూ అక్కడే అలాగే కొయ్యైపోయాడు. ఇద్దరికీ రెండు నిమిషాల దాకా ఊపిరాడలేదు. ఏమిట్రాది? మాట్లాడవేమిరా? దె దెయ్యంరా, లైటు వెయ్యరా, మీద పడిపోతుందిరా. పరిగెత్తుకుపోదాం. వద్దు వద్దు, వెనక్కి పోదాం. నీ మొగంలాగే ఉంది. అదేమిట్రా మన ఇల్లు? గట్టిగా మాట్లాడుకురా నీ తస్సాదియ్యా. ఎలా ఉందేమిట్రా? తాటి చెట్టు నానుకుని నిలువెత్తున తెల్లగా సున్నం పూసినట్టు. చెట్టుకు సున్నం పూసారేమోరా. నీ మొగానికి పుయ్యలేదు. ఒక్క మాటను గప్పున లైటు వేయరా, తెలుస్తుంది. బాబోయ్, ఏడిసినట్టుంది నీ మొగతనం. ఇలాతే ఉండు, అలా లాక్కుంటావేమిటి? నేనివ్వను. వెలుగమ్మటే వచ్చి మీద పడిపోతే? చీకట్లో మాత్రం రాలేదు. లైటు నా చేతికిచ్చి నువ్వు నా వెనకాలే ఉండు, నీకంత భయమైతే. నీకు మాత్రం మహామహా ధైర్యం ఏడిసిందా ఏమిటి? నీలాగా ఆడారి పెద్దమ్మననుకున్నావా ఏమిటి నేను? లైటు నాకిచ్చే ముందు. చెరువు గట్టెక్కాక ఒసే అమ్మా అంటూ లచ్చన్న, ఏమేం రత్తి అంటూ సూరన్న ఉండుండి పెడబొబ్బలు పెట్టారు. దిమ్మ చెక్కల్లాగా మాట్లాడరేమర్రా అని, చెవుడా ఏమిటర్రా మాదిగ పీనుగుల్లారా అని మధ్య మధ్య శాస్త్రిగారు కూడా రెండు మూడు కేకలు వేశారు. పరదేశీ కూడా సుభద్రమ్మక్కయ్య గారు, అమ్మాయి రత్తమ్మా అని ఒక మాట పిలిచాడు. కాని ఎవరికీ దేనికీ జవాబు లేదు. అదివరకే మనసు పీకుతూ ఉండడం వల్ల లచ్చన్న ఊచలాగి తాటి చెట్టు వైపుకు బయలుదేరాడు. టార్చిలైటు వేసుకుని అతని వెనక్కాలే సూరన్న నడిచాడు. తరువాత చాకళ్ళు, వాళ్ల తరువాత పెద్దలు కదిలారు. ముందు నింపాదిగా మొగమ్మీద గుడ్డ తప్పించి చూడగా ఆ మనిషి స్త్రీ, పైపెచ్చు సుభద్రమ్మ. నోట్లో గుడ్డలున్నాయి. ఒంటి
Sample complete. Ready to continue?